డబ్బు కోసము, ఆస్తుల కోసం మనుషులు ఒకరినొకరు కొట్లాడుకోవడం, చంపుకోవడం చూస్తూ ఉంటాం. కానీ ఈ మధ్య దీనికి అదనముగా యాడ్ అయినటువంటి మరొక విషయం కుక్కల కోసం. మీరు విన్నది కరెక్టే. కుక్కల విషయాల్లో పంచాయతీలు తరచుగా నెలకొంటూ ఉన్నాయి. కుక్కను కొట్టినట్లుగా ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. అలాగే రెండు కుటుంబాల మధ్య ఒక ఘర్షణ జరిగింది. అది వార్తగా మారింది. విజయవాడలో కుక్క విషయంలో విషాదం. దారుణంగా కొట్టుకున్న రెండు కుటుంబాలు. పటమట పిఎస్ పరిధిలో తన మనవరాల్ని స్కూల్ బస్సు ఎక్కించడానికి తీసుకువెళ్తున్నటువంటి రామారావు అనే వ్యక్తి, అదే సమయంలో జాగింగ్కు తన పెంపుడు కుక్కతో వెళుతున్న అభి అనే యువకుడు. అభి పెంపుడు కుక్క రామారావు మనవరాలపై వెళ్లడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం, మాటామాటా పెరిగి దారుణంగా కొట్టుకున్న ఇరు కుటుంబాల సభ్యులు. ఇది సంక్షిప్తంగా వార్త. ఇక్కడ కామన్గా కుక్క మెయిన్ క్యారెక్టర్ అన్నమాట. కుక్కకి ఇచ్చే విలువ మనుషులకి ఇవ్వట్లేదు. ఆ మనుషులంత గొప్పవాళ్ళ, కుక్క అంటే విశ్వాసంతో ఉంటుంది అని కంపేర్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మనం మానవత్వాన్ని ప్రదర్శించాలా, కుక్కత్వాన్న? ఇది చూసుకోవాలి. ఎవరన్నా డాగ్ ఓనర్స్ ఆ డాగ్స్ వలన, ఆ కుక్కల వలన ఇతరులకి ఇబ్బంది కలుగుతుంది అని ఒక్క కంప్లైంట్ వచ్చినా సరే వెంటనే వాటిని దూరం పెట్టేయాలి. ఏదైనా సంరక్షణ కేంద్రాలు బోలెడు ఉంటాయి, వాటికి ఇచ్చేయాలి. అందరి అనుమతి 99% కూడా కాదు, 100% అనుమతి ఉన్నప్పుడు మాత్రమే వాటిని పెంచుకోవాలి, ఇళ్లల్లో పెట్టుకోవాలి, బెడ్రూముల్లో. ఇప్పుడు ఈ విధంగా చిన్నపిల్లల మీద కూడా వీధి కుక్కలు దాడి చేస్తూ ఉంటాయి. పెంపుడు కుక్కలు కూడా ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు, గొలుసు వీడిపోతే తెలియదు ఎలాంటి పరిస్థితి నెలకొంటుందో. అలాంటివి అంతేకాకుండా రకరకాల బ్రీడ్లతో కూడుకున్న భయంకరమైనటువంటి కోరలు కలిగినటువంటి కుక్కలు కూడా ఉంటాయి. నేను తరచుగా ఈ విషయాన్ని ఉటంకించడానికి గల కారణం కుక్కలంటే నాకేదో వ్యతిరేకతని కాదు. కుక్కల లేదా పెట్ డాగ్స్ వీటి మాయలో పడి మనుషులు బలహీనమవుతూ ఉన్నారు. అదొక బలహీనతగా మారిపోతుంది. అది అక్కడ వరకు ఆగట్లేదు, వాటి మూతులను నాకేదాకా వెళ్తోంది. ఇది ఆపుకోవాలి. శాస్త్రాలు కూడా చాలా విషయాలు దీనికి సంబంధించి ఘోషిస్తున్నాయి. అవసరమైతే మరొక వీడియోలో చెప్తా, శ్లోకాలతో సహా.